అందరికీ జై శ్రీరామ్. ఇదిగోండి మా బంగారు కొండ అయితే పూజ చేస్తుండు. మీ పూజలు ఎంతవరకు వచ్చినాయి ఫ్రెండ్స్? నేనైతే వంట చేస్తున్నా, మా మ్యాగీ తల్లి అయితే కూరగాయలు కోసిస్తుంది. మా ఇంట్లో పనులు అయితే ఇలా జరుగుతున్నాయి. మీ ఇంట్లో పనులన్నీ అయిపోయినాయా? చూడండి చక్కగా అంజన్న పూజ చేస్తాడు మా చిన్ని ఆంజనేయుడు. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా అండ్ గంగవాయల కూర, గంగవాయలు పెసరపప్పు కూర. మన పెసరపప్పు గంగవాయలో టమాటా వేసిన, కాస్త వాటర్ వేసేద్దాం. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసేసిన. మన పెసరపప్పు గంగవాయిలో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసిన. మన గంగవాయిల పెసరపప్పులో కాస్త ధనియాలు, జీలకర్ర పొడి. మా కన్నయ్య అయితే 8th class books ఉంటాయి కదా, వాళ్ళకి చదివిస్తున్నా. చక్కగా వంటలు చేసి కూర్చున్నాడు అన్నట్టు మా కన్నయ్య. మా కన్నయ్య కోసం అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా శ్రీమన్ అయితే నవ్వాలి. నవ్వు కన్నయ్య.